Okay. Power star Pawan Kalyan అనగానే ఆ పేరు వినగానే ఏమనిపిస్తది?
బాడీ అంతా వైబ్రేషన్ వచ్చింది.
ఎందుకని?
ఆయన అంటే అభిమానం.
ఎందుకు సినిమాల్లో చూసా? లేదంటే పాలిటిక్స్‌లోకొచ్చా?
సినిమాలో అని కాదు, ఏదైనా ఆ పేరంటే ఒక అభిమానం.
మరి ఇప్పుడు ఆయన పాలిటిక్స్‌లోకొచ్చారు కదా! ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
బావుందా? ప్రజలకు మంచి చేస్తున్నట్టు తెలుస్తుందా మరి? ఓకే. మరి పాలిటిక్స్‌లోకొచ్చినప్పటి నుంచి ఫ్యాన్స్ సినిమాల పరంగా చూసుకుంటే చాలా అప్‌సెట్ అవుతున్నారు కదా! సినిమాలు రావట్లేదు అని చెప్పి.
సినిమాలు వస్తాయి, ఎందుకు రావు?
అదే ఇప్పుడు ఆయనది 'హరిహర వీరమల్లు' రాబోతుంది కదా! వెయిటింగా? యాస్ ఎ ఫ్యాన్‌గా నీ ఎక్స్‌పెక్టేషన్స్ ఏంటంటే ఏం చెప్
ఓజీ కోసం వెయిటింగ్.
కళ్యాణ్ గారు ఒక సాంగ్ పాడారు, మాట వినాలి మాట వినాలి, ఆయన ఓన్ స్టైల్లో. ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
అంటే ఇది ఒక్క లాంగ్వేజ్లోనే కాదు, అన్ని లాంగ్వేజెస్లో పాడారు ఆ పాట, మాట వినాలి సాంగ్. ఎలా అనిపిస్తుంది ఆఫ్టర్ 10 years తర్వాత ఆయన పాడారు కదా?
ఆయన వాయిస్, అదే ఆయన వాయిస్తో మళ్ళీ పాడటం అంటే చాలా బాగుంది.
కొంతమంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు కదా, సాంగ్ ఏం లేదు అంతా సొల్లు మాత్రమే ఉంది అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఆ మాటలకి ఏం చెప్తారు మీరు?
అవన్నీ మామూలే, మాకు మాత్రం బాగుంది ఫ్యాన్స్కి.
మామూలే. అవునా? ఎందుకంత ఆయనలో ఎక్కువ ఆయన గుణం ఏమి ఇష్టం అంటే వ్యక్తిగతంగా మాట్లాడడమా లేకపోతే సహాయమా?
ఆయన స్మైల్ అండ్
పొలిటికల్ సహాయం బాగా చేస్తారు.
సహాయం బాగా ఇష్టం. ఆయన బాగా సహాయం చేస్తారు.
ఓకే. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, అంటే రాబోయే రోజుల్లో ఏ రేంజ్లో చూడాలనుకుంటున్నారు ఇటుపక్క పొలిటికల్లో?
పొలిటికల్లో సీఎం.
సీఎం. ఓకే. మరి మూవీస్లో ఇంకా కనపడరు అంటున్నారు కొన్ని, ఈ 3 మూవీసే అప్డేట్ అంట, నెక్స్ట్ మూవీస్ ఇంక రావంటున్నారు.
మూవీస్లో కనప వస్తే ఎందుకు రావన్న,
ఇంకా మూవీస్కి చివరి రోజులు వచ్చేసినాయి, పవన్ కళ్యాణ్ ఇంకా చూడాల్సిన అవసరం లేదు, మనం అయిపోయే రోజులు అయిపోయినాయి, ఇంకా డిప్యూటీ సీఎం పొజిషన్ ఆయన పొలిటికల్ అయిపోయింది లైఫ్ అంటున్నారు.
అలా ఏమి ఉండదు. ఆయన సినిమాలు సినిమాలు ఫస్ట్ స్టార్టింగ్ సినిమాలుగా, సినిమాలు సినిమాలు, పొలిటికల్ పొలిటికల్.
ఇది పొజిషన్లో వేరే వాళ్ళని దించుదాం అని చెప్పి మొన్నటిదాకా అన్నారు కదా, డిప్యూటీ సీఎం పొజిషన్ తీసేస్తే పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి?
అది తీసినా ఆయనకు ఉండే రేంజ్ ఆయనకే ఉంటుందిగా.
ఎక్కడ ఉన్న దేవుడు దేవుడేనా?
దేవుడు దేవుడే, ఏ గుళ్ళైనా దేవుడేగా, దేవుడితో సమానం ఆయన.
ఒక మాటలో ఏం చెప్తా పవన్ కళ్యాణ్ గురించి?